Good morning leaders, myself వచ్చి కనక మహాలక్ష్మి అండి. ఈరోజు మనం షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫైయర్ గురించి చూద్దాము. ఇది ఓల్డ్ మోడల్ లీడర్స్. నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ పెట్టుకున్నటువంటిది షార్ప్ కంపెనీ మన వెస్టేజ్లో దొరుకుతుంది. సో ఇప్పుడు న్యూ మోడల్ ఉంది. సో ఇక్కడ ఫోర్ క్యాండిల్స్ ఉంటే అవుట్ ఒక లీడర్, బయట ఒక క్యాండిల్ ఉంటుంది. మొత్తం ఫైవ్ ఫైవ్ క్యాండిల్స్ ఉంటాయి. మనకి ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్ అయితే సిక్స్ క్యాండిల్స్ అండి. లోపలే ఫైవ్ ఇన్బిల్ట్ అయి ఉంటుంది, ఒకటి మనం ఎక్స్టర్నల్గా పెట్టుకోవచ్చు. అక్కడ పైన ట్యాంక్ అని ఇలా ట్యాప్ కానీ సపరేట్గా ఉండదు. ఒకే దానిలో క్యాండిల్స్ అంతా వచ్చేసింది. ఇప్పుడు ముప్పై రెండు వేల ఆరు వందలకి మనకు షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫైయర్ దొరుకుతుంది. మరి ఈ వాటర్ ప్యూరిఫైయర్ యొక్క వాల్యూస్ ఎలా ఉన్నది ఒకసారి టెస్ట్ చేద్దాం లీడర్స్. ఇది చూడండి, నేను Sharp company water purifier T D S మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. సో టీడీఎస్ మీటర్ అంటామండి ఇది. సో చూడండి, ఆన్ చేస్తే మనకి జీరో కనిపిస్తుంది. ఇప్పుడు మనకి షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫైయర్ పట్టుకుని టెస్ట్ చేస్తే వన్ థర్టీ వస్తుంది లీడర్స్, మీకు కనిపిస్తుంది కదా. ఓకే, మరి ఇది వన్ థర్టీ వచ్చినటువంటి టీడీఎస్, బోర్ వాటర్ ఎంత ఉందో టీడీఎస్ చూద్దాము. ఇది బోర్ వాటర్ టీడీఎస్ అండి. సో చూడండి, సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నటువంటి టీడీఎస్ వాల్యూ ఉన్నటువంటి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ టీడీఎస్ ఉన్నటువంటి వాటర్ని మనకి ఈ యొక్క షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫైయర్ మనకు one thirty one values one thirty nine చూపిస్తుంది అనమాట. సో ఇది the best అని చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఇది కన్జ్యూమ్ చేస్తున్నా, మీరు వాటర్ చూడొచ్చు, చాలా లైట్గా చాలా హెల్తీగా ఉంటుందండి. లాస్ట్ కొంచెం వాటర్ ఉంచాను. ఇందులో మనం పీహెచ్ వాల్యూ చూద్దాము. ఇది మన వాటర్ ప్యూరిఫైయర్ యొక్క పీహెచ్ టెస్ట్ చేసే విధానం అన్నమాట. చూడండి, ఒక డ్రాప్ వేసాను. Alkaline water friends, blue colour water చూపిస్తుంది మీకు. ఎల్లో రెడ్ గ్రీన్ అలా వస్తేమో, ఎల్లో రెడ్ అలా చూపిస్తే ఎసిడిక్ నేచర్ అంటాము. గ్రీన్ కలర్ అంటే మనకు న్యూట్రల్ వాల్యూ ఉన్నట్టు. అదే వైలెట్ are blue colour చూపిస్తుంది అంటే ఇది ఆల్కలైన్ వాల్యూ ఉన్నట్టు అన్నట్టు. సో ఇప్పుడు మనం బోర్ వాటర్, ఇందాక బోర్ వాటర్ పట్టాం కదా, దీనిలో కూడా పీహెచ్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇది Sharp company water purifier pH value. ఇది మన బోర్ వాటర్ పీహెచ్ వాల్యూ అంటే ఎసిడిక్ నేచర్ దగ్గర దగ్గర న్యూట్రల్ వాల్యూ గ్రీన్ కలర్ చూపిస్తుంది. మీకు ఇది విజిబుల్ కనిపిస్తుంది. చూసారా ఎంత డిఫరెంట్ ఉందో. బోర్ వాటర్ని మళ్ళీ మనం షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫైయర్ వేయటం ద్వారా ఆల్కలైన్ వాటర్ని తీసుకుంటున్నాము. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ టీడీఎస్ ఉన్నటువంటి వాటర్ని మనం వన్ థర్టీ వన్ అలా చూసుకుంటున్నాం. ఇది మనకు వస్తున్నటువంటి రిజల్ట్ అండి. సో ఇప్పుడు మనకి వన్ థర్టీ వన్ టీడీఎస్ ఉంది కదా, అలా ఉన్నటువంటి వాటర్కి మనం ఒకవేళ సిఎండి This is C M D drops అని మన వెస్టేజ్లో దొరుకుతుంది, ప్రైమ్ కేటగిరీ. సో దీన్ని ఎక్కువ నాకు మినరల్స్ కావాలి అని అనుకుంటున్నాను. సో వన్ డ్రాప్ నేను ఇక్కడ వేసాను సిఎండి డ్రాప్స్. ఇప్పుడు టెస్ట్ చేసి చూస్తాను ఫ్రెండ్స్. సో యాక్చువల్గా వన్ థర్టీ వన్ ఉన్నటువంటి టీడీఎస్ వాల్యూ ఉన్నటువంటిది మనకి వన్ సెవెంటీ సిక్స్ చూసారా friends, one seventy six C M D drop ఒకటి వేయగానే వన్ సెవెంటీ సిక్స్ వాల్యూ చూపిస్తుంది. సో ఇదన్నమాట result. Water very very important. మన బాడీకి సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుందండి. మనం హెల్తీగా యాక్టివ్గా ఉండాలంటే నీరు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఫ్యూచర్లో కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీలో స్టోన్స్ని, క్రియాటిన్ ప్రాబ్లం, డయాలసిస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఎదుర్కొంటాం వాటర్ని కావాల్సినంత తీసుకోకపోతే. ఎవ్రీడే మనం ఫోర్ లీటర్స్ వరకు వాటర్ కన్జ్యూమ్ చేయాలి. సో the best water తీసుకోవాలన్నమాట. So T D S values, alkaline values ఉన్నటువంటి the best company Sharp company water purifier మనకు అవైలబుల్ ఉంది న్యూ మోడల్లో. సో లీడర్స్, దీని మీద ఏం డౌట్స్ పెట్టుకోకుండా చక్కగా వాటర్ ప్యూరిఫైయర్ కొనుగోలు చేసుకొని ఇది తీసుకుంటే, ఎందుకంటే కిడ్నీలు మనకి వస్తువుల్లాగా కిరాణా షాపుల్లో, మెడికల్ షాపులో దొరకవు కాబట్టి very very important kidney health purpose. మన ఆరోగ్యంగా అందంగా కనిపించాలన్నా నీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఈ నీళ్ళని కూర్చొని తాగితే చాలా చాలా మంచి రిజల్ట్ తీసుకోవచ్చు. Thank you leaders, wish you all the best, wish you health and wealth. అందరూ వాటర్ ప్యూరిఫైయర్ షార్ప్ కంపెనీ తీసుకుంటారని నేను మీ మీకు చెప్తున్నాను. కొంచెం దీని గురించి ఆలోచించి గైడ్ చేస్తే లీడర్స్ అందరికీ హెల్త్ ఇచ్చినట్టుంది. Thank you, thank you very much.